Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
అతివేగం, నిర్లక్ష్యం ఈ రెండే ప్రమాదాలకు ప్రధాన కారణమవుతూ ప్రాణాలు తీస్తోంది. పెందుర్తిలోని రాంపురం కరకవాణిపాలెం మధ్యలో హైవే పైన ప్రయాణిస్తున్న ఓ కారు పల్టీలు కొట్టింది. పెద్ద ప్రమాదమే తప్పింది. కేరళ నుండి భువనేశ్వర్ వైపు వెళ్తున్నటువంటి ఈ కారు పెందుర్తికి సమీపంలో ఇలా పల్టీలు కొట్టడంతో ఒక్కసారిగా అటువైపుగా ప్రయాణిస్తున్న వారు చూసి ఉలిక్కిపాటుకు గురయ్యారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో రోడ్డు ప్రమాదాలు తీరు చూస్తుంటే భయమేస్తోంది. అందులో ఉన్న వాళ్ళు ఏమైపోయారు అనే ఒక ఆందోళన ప్రతి ఒక్కరిలో మొదలవుతుంది. అయితే ఇక్కడ అదృష్టవశాత్తు ఈ కారులో ప్రయాణిస్తున్న ఇద్దరు కూడా చిన్నపాటి గాయాలతో అయితే బయటపడ్డారు. కానీ ఒక్కసారిగా హైవే పైన ఈ కారు పల్టీలు కొట్టడం వల్ల హైవే పెట్రోలింగ్ చేస్తున్న పెందుర్తి పోలీసులు హుటాహుటిన ఆ ఘటనా స్థలికి చేరుకొని ఇమీడియట్ గా అందులో స్వల్ప గాయాలతో ఇబ్బంది పడుతున్న వారిని ఇమీడియట్ గా రెస్క్యూ చేసి వాళ్ళనైతే స్థానికంగా ఉన్న హాస్పిటల్ కు తరలించడం జరిగింది. మరోవైపు ఈ రోడ్డుకు అడ్డంగా పల్టీలు కొట్టి పడి ఉన్నటువంటి ఈ కారుని క్రేన్ సాయంతో తొలగించడం కూడా జరిగింది. అయితే ఇది ఓవర్ స్పీడ్, ఒకవైపు భారీ వర్షాలు కురుస్తూ ఉండడం వల్ల రోడ్లు స్కిడ్ అవుతున్నాయి. దాంతోడు స్పీడ్ తగ్గించి ప్రయాణం చేయండిరా బాబు అంటే ఎవరు వినే పరిస్థితిలో లేరు. సో ట్రాఫిక్ అంటే క్లియరెన్స్ గా ఉంది, రోడ్డు పైన ఎవరు లేరు, నిర్మానుష్యంగా ఉన్న మనం ఒక్కరమే ప్రయాణం చేస్తున్నామంటూ కాస్త స్పీడ్ పెంచి దూసుకుపోతున్నారు. కానీ పరిస్థితులు కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసులు కూడా ఎప్పటికప్పుడు మనల్ని మానిటరింగ్ చేస్తున్నారు. ప్రమాదాలు పొంచి ఉన్నాయి జాగ్రత్త అంటూ అలర్ట్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ ఈ పెందుర్తికి సమీపంలో రాంపురం అలానే కరకవాణిపాలెం మధ్యలో ఉన్నటువంటి ఈ హైవే పై కూడా అక్కడ రైలింగ్స్ కి ఆ కారు ఢీకొని పల్టీలు కొట్టినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఓవర్ స్పీడ్, మరొక వైపు ఇక్కడ భారీ వర్షాల వల్ల రోడ్లు స్కిడ్ అవ్వడం అనేది ప్రధానమైన కారణంగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ అదృష్టవశాత్తు మాత్రం కారులో ప్రయాణిస్తున్న వారికి ఏమీ కాలేదు. మరొక వైపు ఇప్పుడు ఖమ్మం నుంచి జన్నారంలో వాగులో కొట్టుకుపోయిన లారీ దృశ్యాలు కూడా గత 2 రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎందుకు వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి? అత్యవసరమైతే తప్ప, అది కూడా జనాలు ఎవ్వరు బయటకు రావద్దు, పరిస్థితులు అంత బాగాలేవు, ప్రతికూలంగా ఉంది, తుఫాను తీవ్ర తుఫానుగా ఉంది కాబట్టి చాలా డేంజరస్ గా ఉన్నాయి పరిస్థితులు, బయటకు రావద్దు రావద్దు అని పదే పదే హెచ్చరిస్తున్నప్పటికీ కూడా ఎవరు చాలా వరకు ఫాలో అయ్యారు. కానీ కొంతమంది మాత్రం నిర్లక్ష్యం, వాళ్ళు చెప్తే మనం వినేదేంటి, లేకపోతే వాళ్ళ మీద వాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ తెలియదు. కానీ పొంగి ప్రవహిస్తున్న వాగులు నీటి ఉధృతిని మాత్రం ఎప్పుడూ అంచనా వేయకూడదు. ఎందుకంటే అది ప్రమాదానికి చాలా పెద్ద కారణంగా ఉంటుంది. ఇప్పటి వరకు మనం భారీ వాహనాలు సైతం కొట్టుకుపోయిన దృశ్యాలు చూసాం. ఇప్పుడు ఖమ్మంలోని జన్నారం వాగులో కూడా ఈ లారీ డ్రైవర్ అతి తరకంగా ఎవరు చెప్పినా వినిపించుకోకుండా నేను భారీ వాహనాన్ని డ్రైవ్ చేస్తున్నాను కాబట్టి దీన్ని దాటుకుంటూ వెళ్ళిపోగలను అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తో అలా ముందుకొచ్చాడు, వాగులో కొట్టుకుని పోయాడు. ఇది ఒకటి. ఇక విశాఖ వరకు వస్తే గోస్తని నదిలో ఒక మూగజీవి ఆవు అటు ఇటు జనాలు అలా చూస్తుండగానే కొట్టుకుపోయింది. అక్కడ కూడా ఒక నిర్లక్ష్యం స్పష్టంగా కనపడుతోంది. ఆ రైతు ఆవును తోలుకుంటూ వెళ్తున్నప్పుడు నార్మల్గా రోడ్డు పైన అయితే ఏవైనా ట్రాఫిక్ ఇబ్బందులు వచ్చినా, ఏదైనా వెహికల్కి ఆవు అడ్డంగా వెళ్ళిపోతుందనో, గేదెలు కావచ్చు, లేకపోతే ఇవి వీటికి ఎవరైనా ఢీకొట్టి ఏమైనా గాయపరుస్తారేమో అని చాలా జాగ్రత్తగా తీసుకెళ్తాడు. ఇప్పుడు తుఫాను పరిస్థితి, భారీ వర్షాలు ఇంకా కొనసాగుతున్నాయి. తుఫాను తీరం దాటినా కూడా ఇప్పటికీ మరొక 24 గంటల పాటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని కూడా వాతావరణ శాఖ అటు ప్రభుత్వ అధికారులు కూడా సూచిస్తున్నారు. అయితే గోస్తని నది వైపు ఒక ఆవుని తోలుకుంటూ వెళ్తున్నటువంటి ఆ రైతు దాని వెంబడి వెళ్ళలేడు. ఎందుకు? అతనికి భయం వేసింది. మరి ఆ మూగజీవి వెళ్ళిపోగలదా? ఆ వాగు దాటేయగలుగుతుందా? ఆ నది ప్రవాహాన్ని దాటుకున్నది సరైన మార్గంలో వెళ్ళిపోగలుగుతుందా? లేదు. అది తెలిసినప్పటికీ పోనీ అక్కడున్న వాళ్ళు ఎందుకయ్యా నీకు ఈ రిస్క్, అది అటో ఇటో వెళ్ళిపోతే కొట్టుకుపోద్ది అని ఎవరైనా అలర్ట్ చేస్తున్న బాగుండు. బట్ ఇక్కడ కూడా అతను ఓవర్ కాన్ఫిడెన్స్, నిర్లక్ష్యం, ఆ మూగజీవి అలా క్రాస్ అవుతూ అవుతూ ఆ నీటి ప్రవాహానికి ఆ గ్రిప్ సరిపోక అది కూడా గోస్తని నదిలో ఆ గోవు గల్లంతైనటువంటి పరిస్థితి. దృశ్యాలు చూస్తుంటే మనసు తీవ్రంగా కలిసివేస్తుంది. తెలిసి ప్రమాదం అని తెలిసి కూడా మరి ఎందుకు రిస్క్ చేస్తున్నారో అర్థం కావట్లే. ప్రాణాలు పోగొట్టుకోవడానికైనా అని అనిపిస్తూ ఉంటుంది కొన్ని ప్రమాదాలు చూస్తుంటే. దారుణాతి దారుణం. ఈ మూడు చోట్ల కూడా అతి వేగం, నిర్లక్ష్యం ప్రమాదానికి కారణమయ్యి ఇటు ఆ లారీ డ్రైవర్ భారీ వాహనంతో పాటు గల్లంతయ్యాడు. ఇటు గోమాత కూడా గోస్తని నదిలో గల్లంతైపోయింది. అటు పెందుర్తిలో కూడా ఓ కారు, కేరళ నుంచి భువనేశ్వర్ వైపు ప్రయాణం చేయాల్సినటువంటి కారు అతి వేగం, అలానే రోడ్లు స్కిడ్ అవ్వడం వల్ల పల్టీలు కొట్టింది. ఇది ఈ మూడు ఒకసారి చూస్తే కనుక అతి వేగం, నిర్లక్ష్యమే ప్రధానమైన కారణం. భీకర గాలులు, భారీ వర్షాలు, మోంతా తీవ్ర తుఫాను ఎలాంటి ప్రభావాన్ని చూపిందో ఇప్పటికే ఏపీలోని పలు జిల్లాల్లో ప్రజలు విలవిలలాడిపోయిన పరిస్థితులు. కరెంటు స్తంభాలు నేలకొరిగాయి, భారీ వృక్షాలు విరిగిపడ్డాయి. మరోవైపు వాహనాలు ధ్వంసమయ్యాయి, రాకపోకలకు పూర్తి అంతరాయం కలిగింది, కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతింది. అయితే విశాఖలో పరిస్థితి కనుక చూస్తే గాజువాకలో కొన్ని ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. పూర్తిగా విషపూరిత పాములు కూడా రోడ్లపైకి రావటంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. బయట అడుగు పెట్టాలంటేనే అడుగు తీసి అడుగు వేసే పరిస్థితి కూడా లేదు. పూర్తిగా ఆ వాగుల్ని వంకల్ని తలపిస్తున్నటువంటి నీటి ప్రవాహంలో నడిచి వెళ్ళినా కూడా ఏ ప్రమాదం జరుగుతుందనేటటువంటి ఒక ఆందోళన ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తోంది. మరోవైపు వన్ టౌన్ విషయానికి వస్తే విశాఖ హార్బర్లో లంగరు వేసి ఉన్నటువంటి బోటు మునిగిపోయింది ఈ తుఫాను ధాటికి. ఇప్పుడు ఆ బోటు యజమాని కన్నీరు పెట్టుకుంటున్నాడు. లక్షల్లో ఆస్తి నష్టం జరిగింది నాకు. ఒకవైపు వేటకు వెళ్ళాము, ఇంతలోనే తుఫాను హెచ్చరికలు రావటంతో తిరిగి వచ్చేసాము. అందులో ఐస్ నింపుకున్నాము, డీజిల్ నింపుకొని వేటకు వెళ్ళాం. మళ్ళీ ఉసూరుమంటూనే 9 మంది కళాశీలతో ఉన్న బోట్లు కూడా తిరిగి వచ్చేసాయి. లంగరు వేసుకుని జట్టీలకు కట్టి ఉన్న బోట్లు కూడా డ్యామేజ్ అయిన పరిస్థితి. ఒక బోట్ అయితే మునిగిపోయింది. ఆ బోటు యజమాని నన్ను ఆదుకోండి మహాప్రభు అంటూ వేడుకుంటున్నాడు. మరోవైపు గాజువాకలో అనేక ప్రాంతాలు కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. రహదారులు కూడా పూర్తిగా భారీ వర్షపు నీటితో నిండిపోవడంతో వాహనాలు రాకపోకలు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు సింహాచలం కొండపై భారీగా ప్రవాహంలో వచ్చినటువంటి వర్షపు నీటితో మెట్ల మార్గం మాత్రం కనువిందు చేస్తోంది. ఇప్పటికే భక్తులు కూడా రావటం తగ్గించారు కాబట్టి అక్కడ మనం చూడొచ్చు. విశాఖలో పర్యాటక ప్రాంతాలు కూడా మూతపడ్డాయి. ఎవరిని కూడా అనుమతించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ తుఫాను తీవ్రమైనటువంటి ప్రభావం చూపిస్తుందని వాతావరణ శాఖ ముందు నుంచి హెచ్చరిస్తున్నట్టుగానే అనేక ప్రాంతాల్లో తీరని నష్టాన్ని మిగిల్చినటువంటి దృశ్యాలు ఇప్పటికే మీరు ఎప్పటికప్పుడు I dream screen పైన కూడా మీకు అప్డేట్ ఇస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా తుఫాను తీరం దాటి అల్పపీడనంగా కొనసాగిన పరిస్థితిలో కూడా 24 గంటల పాటు అనేక జిల్లాల్లో వర్షాలు ఉంటాయి. అలానే గత 2 రోజులుగా చూస్తే ఫ్లాష్ ఫ్లడ్స్, అకాల వరదలు కూడా కొండవాలు ప్రాంతాల్లో నివసించే వాళ్ళకి తీవ్ర అంతరాయం ఏర్పడింది. పునరావాస కేంద్రాలకు కూడా ఇప్పటికే అనేక వేల మందిని తరలించి సహాయక చర్యలు కూడా ముమ్మరం చేశారు. ఇప్పటికే దెబ్బతిన్నటువంటి సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పునరుద్ధరణ పనులు కూడా అధికారులు చేపడుతున్నారు. యుద్ధ ప్రాతిపదికన ఎప్పటికప్పుడు పనులు చేయటం వల్ల ఒక రకంగా చెప్పాలంటే తుఫాను ప్రభావాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనే స్థాయిలో మానిటరింగ్ సిస్టమ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు చూస్తే కనుక విశాఖ బీచ్ తీర ప్రాంతం కూడా భీకరమైన గాలుల వేగం మాత్రం ఎక్కడా తగ్గలేదు. ఎందుకంటే ఆ స్థాయిలోనే సముద్రపు అలలు కూడా ఉధృతి కనపడతా ఉంది. ఇంకొక వైపు మనం చూస్తుంటే కనుక ఈ అలల ఉధృతి ధాటికి ఎవరైనా అనుకోకుండా తీర ప్రాంతం వైపు వెళ్తే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ముందస్తుగానే లైఫ్ గార్డులను తీర ప్రాంతం మొత్తం గస్తీ పెట్టారు. ఇంకొక వైపు మెరైన్ పోలీసులు అలాగే జనరల్ పోలీసులు కూడా వాహనాలు తిరుగుతూ వాళ్ళు కూడా సైరన్లు మోగిస్తూ పబ్లిక్ ని అలర్ట్ చేస్తున్నారు. ఇంకొక వైపు ఆనందపురంలో అత్యధికంగా వర్షపాతం నమోదైంది. ఆనందపురం రోడ్లన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. విజయనగరంలో కూడా చాలా దారుణాతి దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయి. వాగులు చెరువులు నిండుకున్నాయి. పూర్తిగా రోడ్లపైకి ప్రవహించినటువంటి పరిస్థితిలో తీవ్రమైనటువంటి అసౌకర్యం కలిగింది జనజీవనానికి అని చెప్పుకోవచ్చు. మరొక వైపు అత్యవసరమైతే తప్ప బయటికి రాకూడదని పబ్లిక్ ని పదే పదే ముందస్తుగా అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వం సెల్ ఫోన్లకు నోటిఫికేషన్స్ పంపించడం కావచ్చు, లేకపోతే మీడియా ద్వారా అనౌన్స్మెంట్లు ఇస్తూ ఉండటం వల్ల పబ్లిక్ కూడా కాస్త అవేర్నెస్ గానే ఉండటం వల్ల కూడా ఎక్కడ ఎలాంటి ప్రాణ నష్టాలు కూడా జరగలేదు. 1-2 చోట్ల మాత్రం కరెంటు స్తంభాలు లేకపోతే చెట్లు విరిగి పడడం వల్ల జరిగిన ప్రమాదాలు తప్ప మినహాయిస్తే, ఎందుకంటే మనకి హుదూద్ ఎలాంటి నష్టాన్ని చవి చూపించిందో మనకి తెలుసు. ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కూడా, ప్రాణ నష్టం తక్కువ ఉన్నప్పటికీ కూడా అలాంటి పరిస్థితులు మళ్ళీ రిపీట్ కాకూడదనే ఉద్దేశంతో సమర్థవంతంగా ఇలాంటి తుఫాన్లను ఎదుర్కోవాలి అంటే ప్రజల సహకారం చాలా అవసరమని మొట్టమొదటి నుంచి పబ్లిక్ ని ముందు అవేర్నెస్ చేస్తూ రావటం వల్ల కూడా ఆ ప్రజలు స్వచ్ఛందంగానే బయటికి రాకుండా ఇళ్ళకే పరిమితమయ్యారు. కొన్ని చోట్ల మాత్రం మీకు తెలుసు కదా, ఎగ్జైట్మెంట్, క్యూరియాసిటీ కొంతమందిలో ఏంటంటే అతి, ఎందుకంటే బయటకు వస్తే ఇలాంటి పరిస్థితుల్లో బయటకు వచ్చి మనం సెల్ఫీలు తీసుకోవడము, సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం వల్ల కొంత ఎఫెక్టివ్గా ఉంటుంది అని ఆలోచన చేసే వాళ్ళు మినహా జనరల్ పబ్లిక్ అంతా కూడా ఈ మోంతా తుఫాను ప్రభావం ఎంత తీవ్ర స్థాయిలో ఉంటుందనే పరిస్థితుల్ని అర్థం చేసుకున్నారు. మీడియా కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తోంది. వాతావరణ శాఖ చెప్పినట్టుగానే కొన్ని ప్రాంతాల్లో అంటే ఉప్పెండ్లు కూడా రావటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాటర్ ఫ్లోటింగ్ ప్రవాహం లాగా కాకుండా ఒక స్తూపం లాగా ఫామ్ అయి ఉప్పెనకి కూడా అవకాశం ఉంటుంది అన్న నేపథ్యంలోనే కాకినాడ తీర ప్రాంతం ఉప్పాడ దగ్గర కూడా పరిస్థితులు చూశారు. పూర్తిగా రోడ్లన్నీ ఛిద్రం అయిపోయాయి, రోడ్లన్నీ కూడా పాడైపోయినటువంటి పరిస్థితి. సో ఈ ఓవరాల్ గా చూస్తే మచిలీపట్నంలో మాత్రం తీవ్రమైనటువంటి విద్యుత్ అంతరాయం ఏర్పడింది. చాలా ప్రాంతాలు చీకట్లోనే ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఓవరాల్ గా చూస్తే కనుక ఏపీలో అనేక జిల్లాలు రెడ్ అలర్ట్ లో కొనసాగినటువంటి ప్రాంతాలు మాత్రం ఖచ్చితంగా తుఫాను ప్రభావాన్ని తీవ్రంగా చవిచూసాయని చెప్పుకోవచ్చు. ఇక ఆరెంజ్, ఎల్లో అలర్ట్ లో ఉన్నటువంటి ప్రాంతాలు మాత్రం భారీ వర్షాలైతే నమోదు కావటం వల్ల జనజీవనానికి తీవ్రమైన ఆటంకం ఏర్పడింది. ఇక అరకు, అల్లూరి ఏజెన్సీ ప్రాంతాల వరకు వస్తే కొండవాలు ప్రాంతాలు పూర్తిగా బండరాళ్ళు సైతం రోడ్లపైకి దొర్లుకుంటూ వచ్చాయి, తీవ్రమైన అంతరాయాన్ని కలిగించాయి. కేకే లైన్ కూడా పూర్తిగా దెబ్బతింది. వరద ప్రవాహం దాటికి సహాయక చర్యలు కొనసాగించడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో కూడా అధికారులు మాత్రం శ్రమించి తీవ్రమైనటువంటి పునరుద్ధరణ చర్యలు చేపడుతున్నారు. ఇది ఓవరాల్ గా చూస్తే విశాఖలో ఇప్పటికీ కొనసాగుతోంది వర్షం. ఎందుకంటే మరొక 24 అవర్స్ మాత్రం దీని ప్రభావం ఉంటుంది. తీరం దాటిన తర్వాత కూడా గాలుల వేగం తగ్గదు, వర్షపాతం కూడా అదే స్థాయిలో నమోదవడానికి అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలోనే అనేక ప్రాంతాల్లో ఇంకా భారీగా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే సూచించినట్లుగా ఆ ప్రాంత ప్రజలు మాత్రం మరింత అప్రమత్తంగా మరికొన్ని గంటల పాటు ఉండాల్సిన పరిస్థితి ఉంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై